హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, మొన్న మా వరిసేను కోసాం కదా, ఆ కోసింది ఎండిన తర్వాత ఇలా కట్టలు కట్టి మొయ్యాలన్నమాట. చూడండి, ఇలా మోసుకు వెళ్ళిన చేన్ని కుప్ప పెట్టాలన్నమాట. చూడండి ఎంత బరువో, ఇలా మోసుకెళ్ళడం చాలా కష్టము. నేనైతే ఇవి మొయ్యే మొయ్యలేను. చూడండి ఎంత కష్టమో ఈ మోపులు కట్టి మొయ్యాలంటే రైతులు ఎంత కష్టపడుతున్నారో చూడండి. మన వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Sanjana Reddy ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఈ వీడియో చివరిదాకా ఎలా ఉంటుందో, ఈ వీడియో ఎంత కష్టమో ఏంటో మీకే తెలుస్తుంది. వ్యవసాయం చేయడం అంటే ఎంత కష్టమో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత అంత మోపులు మోస్తున్నారో మా మాయ, మా చిన్నాన్న వాళ్ళందరూను. చూసి మన వీడియో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుకి ఇంకా చాలా వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. ఎంత బరువు ఉంటాయంటే అంత బరువు ఉంటాయి అన్నమాట. ఇవి తీసుకువెళ్ళి కుప్ప పెట్టాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా మోస్తున్నారో మా వాళ్ళందరూను, చాలా బరువుగా ఉన్నాయన్నమాట. ఇవి ఒక దగ్గర చేర్చాలన్నమాట. ఈ వరి మొత్తమును చేర్చి ఇలా కుప్ప పెట్టాలి. చూపిస్తాను చూడండి. ఈ చేను మొత్తం మోపులైతే కట్టేశారు. అవి తీసుకెళ్ళి ఇలా కుప్ప పెట్టాలి. చూడండి ఎలా పెడుతున్నారు, చుట్టూను కుప్ప అయితే పెడుతున్నారు. ఈ మో ఈ వరి మొత్తం మోసుకొచ్చిందంతా కుప్ప పెట్టాలి. చుట్టూను స్టెప్ బై స్టెప్ బాగా పెట్టాలన్నమాట. పెట్టకపోతే ఇది వరి వర్షం పడి గింజలంతా మొలకెత్తిపోతాయి. అందుకే కుప్ప పెట్టేటప్పుడు నీట్గా పెట్టాలన్నమాట. చూడండి ఎంత నీట్గా పెడుతున్నారో. ఇక్కడ చిన్న కుప్ప పెట్టారు, దాని పక్కనే పెద్ద కుప్ప కూడా పెట్టారు. చూడండి ఎంత పెద్ద కుప్ప. ఈ పెట్టిన కుప్పని మనం నూర్చేయాలన్నమాట. గింజలు వస్తాయి నూర్చిన తర్వాత. చూడండి ఫ్రెండ్స్ ఎలా మోసుకొచ్చి కుప్ప అయితే పెడుతున్నారు. ఎంత కష్టమో వ్యవసాయం చేయడం అనేది. చుట్టూ కుప్ప అయితే పెట్టాలి నీట్గాన. చూడండి ఇక్కడ పెద్ద కుప్ప అయితే పెడుతున్నారు. చూడండి ఇచ్చినేసి ఎక్కారు. చాలా పెద్ద కుప్ప అయితే వచ్చింది. వ్యవసాయం చేసాక ఇలాంటి కష్టాలు అయితే చాలా ఉంటాయి. చూడండి ఎంత పెద్ద కుప్ప. ఇలా స్టెప్ బై స్టెప్ పెట్టిన తర్వాత ఎంత పెద్ద కుప్ప అయ్యింది. నీట్గా పెట్టాలన్నమాట. చర్దాలి చుట్టూను కుప్పని.
ఎంత పెద్ద అంటే అంత పెద్దగా వచ్చింది కుప్ప. ఇది ఒక రోజు అయ్యాక నూర్చేసామన్నమాట. చూడండి, ఆ నూర్పు కూడా చూపిస్తాను. ట్రాక్టర్ని పెట్టాము. ఆ ట్రాక్టర్తో పాటు ఒక మిషన్ కూడా వచ్చింది. చూడండి, ఇదిగో మిషన్. కుప్ప పెట్టిన వరి మిషన్ తీసుకొచ్చామన్నమాట. మా చిన్నప్పుడైతే ఈ కుప్పలో ఎద్దులతో అయితే నూర్చేవారు. ఇప్పుడైతే ఈ మిషన్ తోటి అయితే నూరుస్తున్నాము. చూడండి ఎలా నూరుస్తున్నారో. ఈ మిషన్ అయితే గంటకి పద్దెనిమిది వందలంట. చూడాలి ఎలా వస్తున్నాయి గింజలు. ఇవి చాలా నీట్గా వస్తున్నాయి మిషన్ నుంచి. అప్పుడైతే చేటలతో అయితే జాలించేవారు. ఇప్పుడైతే నీట్గా ఎటువైపు అటువైపు వచ్చేస్తుంది అనమాట. గడ్డి వై గడ్డి ఒకవైపును, నెక్స్ట్ ఏమో ఈ గింజలు ఒకవైపు వస్తున్నాయి నీట్గా. చూడండి, ఆ గింజలు వచ్చినవన్నీ బస్తాల్లో వేసాము. ఎంత ఎక్కువగా వచ్చాయో చూడండి, గింజలు చాలా ఎక్కువగా వచ్చాయి, చాలా నీట్గా వచ్చాయి. ఈ గింజలు నెల్లూరు సన్నాలంట. గడ్డి అయితే అటువైపు వచ్చింది. ఈ చేను అయితే ఇటు నుంచి వేస్తున్నారు, ఇటు నుంచి ఏమో గింజలు వస్తున్నాయి. మిషన్ వల్ల అయితే చాలా సులువుగా పని అయితే జరిగింది, కష్టం లేకుండా. చూడండి గింజలు అలా అటువైపు వచ్చాయి అనమాట. గింజలు ఒక గోను బస్తాలో వేసాము. గిం ఈ ఈ బస్తాల నిండా గింజలే ఉన్నాయి. చూడండి, లైన్గా పెట్టాము నీట్గా, మొత్తం గింజలే అన్నమాట. ధాన్యం ఎన్ని బస్తాలు అయ్యాయి నూరిస్తే చూడండి. నెక్స్ట్ ఏమొచ్చి ఇటువైపు అయితే గడ్డి ఒకటి వస్తుంది. ఈ గడ్డి అయితే మొత్తం తీసుకువెళ్ళి కుప్ప పెట్టి మళ్ళా ఆవులకైతే వేస్తాము, వేస్ట్ అయితే చెయ్యము. చూడండి ఈ గడ్డి ఎంత నీట్గా వస్తుందో గడ్డి కూడానా. ఈ గడ్డి అయితే మొత్తం ఆవులకి గేదెలకి వేస్తామన్నమాట. చూడండి, ఇది మిషన్ వల్ల అయితే చాలా సులువుగా పని అయితే జరిగింది.
ఫ్రెండ్స్, మన వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sanjana Reddy ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే మనం మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాము. నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ గింజలు అయితే ఇలా బస్తాల్లో వేసి ఇంటికి తీసుకువెళ్ళాలి. చూడండి, ఇలా వస్తున్నాయి గింజలు నీట్గాన. ఇవి మొత్తం గింజలే ఈ బస్తాలన్నీ. చూడండి, తీసుకువెళ్ళి లైన్గా పెడుతున్నారు బాబాయ్ వాళ్ళను. ఇవి మొత్తం గింజలే. ఎంత కష్టపడితే కానీ ఇలాంటి గింజలు అయితే రావు. చాలా కష్టపడాలి. వ్యవసాయం చేయడం అంటే మాటలతో పని కాదు, చాలా కష్టంగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ గింజలు ఇవి రావడానికి ఆరు నెలలు టైం పట్టింది. ఉడుపులు ఉడాలి, చేను రావాలి, మొత్తం ఎంత ప్రాసెస్. ఈ ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత లాస్ట్కి ఇలా ఈ గింజలు అయితే వస్తాయి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన వీడియో చూసి మన సపోర్ట్ చేయండి. Sanjana Reddy ఛానల్ని లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.